Super star Krishna గారి ముద్దుల మనవరాలు మహేష్ బాబు మరియు నమ్రత శిరోద్కర్ల గారాల పట్టి సితార ఘట్టమనేని పన్నెండవ పుట్టినరోజుని కుటుంబ సభ్యులు ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేశారు. పదకొండేళ్లకే సోషల్ మీడియాలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుని ఎంతోమంది ఫ్యాన్స్ని సంపాదించుకుంది చిట్టి సితార. యూట్యూబ్లో దర్శకుడు వంశీ పైడిపల్లి కూతురుతో కలిసి ఎన్నో సరదా వీడియోలు చేసింది. ఎన్నో యాడ్ క్యాంపెయిన్స్లో నటించి న్యూయార్క్ బిల్బోర్డ్పై స్థానాన్ని సంపాదించుకుంది సితార. హీరోయిన్ కావడమే నా లక్ష్యం అంటూ అనీ మాస్టర్ దగ్గర డాన్స్ కూడా నేర్చేసుకుంటోంది Sitara Ghattamaneni. Happy birthday to the best travel partner అంటూ నమ్రత తన కూతురికి పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేశారు. Shine like a bright star my Sitara అంటూ మహేష్ బాబు గారు కూడా ఎంతో ఎమోషనల్ పోస్ట్ చేశారు తన కూతురు పుట్టినరోజున. తన ఫేవరెట్ హీరోయిన్ శ్రీలీల అంటూ ఇప్పటికే ఎన్నో ఇంటర్వ్యూల్లో చెప్పింది సితార. సితార పుట్టినరోజున శ్రీలీల సర్ప్రైజ్గా ఇంటికి ఒక బ్యూటిఫుల్ కేక్ని పంపించి ఆవిడికి విషెస్ తెలియజేశారు. Thank you for the best birthday surprise Sreeleela అంటూ సితార ఎంతో ఆనందంగా తన బర్త్డే సెలబ్రేషన్ పిక్చర్స్ని పోస్ట్ చేశారు. మన బ్యూటిఫుల్ సితారాకి మీరందరూ కూడా పుట్టినరోజు శుభాకాంక్షల్ని తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.